స్టార్ట్ అయిపోతుందండి. మరి ఇప్పటికే మన వద్దకి ప్రముఖులు, మరి మనందరికీ ముఖ్యమైన కందుల దుర్గేష్ గారు అయితే మన మధ్యకి రావడం జరిగింది. మరి పిల్లలందరూ కూడా మంచి ఉత్సాహం ఉత్సాహంతో రెడీగా ఉన్నారు. మరి మరి కొద్దిసేపట్లో మన రన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. నిడదవోలు పురపాలక సంఘం వజ్రోత్సవ వేడుకలు కి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హార్ట్లీ welcome తెలియజేస్తున్నాం.
విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మరి మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. సార్, స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒక్కసారి thank you sir, thank you so much. మీరు ఇక్కడికి వచ్చేసినందుకు పిల్లలందరికీ రెట్టింపు ఉత్సాహం వచ్చింది. ఫైవ్ కే రన్ కాదు, మా వాళ్ళు ఇప్పుడు టెన్ కే రన్ కూడా చేసేయడానికి రెడీగా ఉన్నారు. Yeah, okay, super.
Sir దారిలో ఉన్న బైకులు కార్లు కూడా తీసివలసింది కోరుతున్నాం. స్టార్ట్ దగ్గర స్టార్ట్ అయ్యే దగ్గర.
మరి చైర్పర్సన్ గారు శ్రీ శ్రీ భూపతి ఆదినారాయణ గారిని కూడా స్టేజ్ మీదే ఉన్నారు. ఆయనకి కూడా ఒక్కసారి గట్టిగా క్లాప్ ప్లీజ్. అలానే వార్డు కౌన్సిలర్స్ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. రంగా రమేష్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. కౌన్సిల్ ప్రెసిడెంట్ గారు కొమ్మిన వెంకటేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. బీజేపీ నాయకులు ప్రమోద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. కమిషనర్ కృష్ణవేణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం మేడం.
ఓకే, మరి మన ముఖ్యులందరూ కూడా స్టేజ్ పైకి వచ్చేసారు. ఒక్కసారి పిల్లలందరూ మళ్ళీ హుషారుగా. ఓకే, మరి వీళ్ళందరినీ చూసిన తర్వాత ఇప్పటి వరకు కొంచెం డల్ డల్ గా ఉన్నా మొత్తం డల్నెస్ అంతా పోయింది, చలంతా పోయింది మొత్తం మీద మీ అరుపుతో. సూపర్ గా ఎంకరేజ్ చేస్తున్న మన నాయకులందరికీ కూడా thank you, thank you so much. గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. అలానే బీజేపీ నాయకులు ప్రమోద్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. సొసైటీ అధ్యక్షులు చందు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. పాటే అయ్యప్ప గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. మరి అలానే మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మన నాయకులందరి తరఫున thank you, thank you so much. Juvvala Rambabu గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. అలానే బండి రాంబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. ఎండి అక్రమ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. ప్రిన్సిపల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.